ఒక అందమైన రాజ్యంలో ఒక మంచి మనసున్న రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఇద్దరు స్నేహితులు. ఒకడు చాలా తెలివైనవాడు, మరొకడు చాలా మూర్ఖుడు. తెలివైనవాడు నెమ్మదిగా ఆలోచించేవాడు. మూర్ఖుడు మాత్రం ఏమీ ఆలోచించకుండా మాట్లాడేవాడు. కాని రాజు మూర్ఖుణ్ణి ఎక్కువగా నమ్మేవాడు. ఒకరోజు రాజ్యం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. మూర్ఖుడు ముందుకు వచ్చి ఆత్మవిశ్వాసంగా అన్నాడు, రాజా, నా మాట వినండి, ఇదే సరైన మార్గం. రాజు అతని మాటలు విని తల ఊపాడు. తెలివైన స్నేహితుడు మాత్రం నిశ్శబ్దంగా నిలబడి ఆందోళనగా చూస్తున్నాడు.
My people, I have reached a decision.
రాజు మూర్ఖుడి మాటల్నే నమ్మి ఆ నిర్ణయాన్ని ప్రకటించాడు.
Sire, the people seem uncertain.
మంత్రులు ఆశ్చర్యపోయారు.
My people, I have reached a decision.
ప్రజలు అయోమయంగా చూశారు.
Sire, the people seem uncertain.
తెలివైనవాడు ఇది ప్రమాదం అని మనసులో అనుకున్నాడు.
My people, I have reached a decision.
కాని అప్పటికే ఆలస్యం.
Sire, the people seem uncertain.
కొద్ది రోజుల్లోనే రాజ్యానికి పెద్ద నష్టం జరిగింది. ధనాగారం ఖాళీ అయింది. ప్రజలు బాధపడ్డారు. రాజు తలపట్టుకుని కూర్చున్నాడు. మూర్ఖుడు భయంతో ఏమీ మాట్లాడలేకపోయాడు. అప్పుడు తెలివైన స్నేహితుడు నెమ్మదిగా ముందుకు వచ్చి అన్నాడు, రాజా, శత్రువు తెలివైనవాడైనా పర్వాలేదు, కాని స్నేహితుడు మూర్ఖుడైతే అది చాలా ప్రమాదం. రాజు ఆ మాటలు విని నిశ్శబ్దంగా తలవంచాడు. సూర్యాస్తమయం వేళ రాజు రాజమేడపై నిలబడి ఆలోచనలో మునిగిపోయాడు. అతని పక్కన తెలివైనవాడు, దూరంగా మూర్ఖుడు. అప్పుడే రాజుకు అర్థమైంది, మూర్ఖుడితో స్నేహం చేయటం కన్నా ఒంటరిగా ఉండడం మేలు.
మరిన్ని ఇలాంటి stories కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.